హాయ్ అండి, welcome back to Akki and Mom channel. ఈరోజు అయితే అవుటింగ్కి వెళ్తున్నాము. వినాయక చవితిలో ఈరోజు సెకండ్ డే అనమాట. సో ఊర్లో ఉండే వినాయకుల్ని చూడనీకైతే వెళ్తున్నాము. అంటే పెద్ద పెద్దవి మాత్రమే చూసుకొని వస్తామన్నమాట. సో మీకు కానీ చూపిస్తాను, మా ఊర్లో ఎంత పెద్ద వినాయకుల్ని పెట్టారనేది మీకు కానీ చూపిస్తాను, పదండి.
సో 4 బైక్స్ మీద అయితే బయలుదేరామన్నమాట. స్టార్టింగ్లో ఉన్నాడు కదా మా అల్లరి తమ్ముడు, వాడు ఎక్కడున్నా కూడా అంటే సందడి ఉంటుంది. అండ్ స్కూటీలో నేను, మా అమ్మ, అక్కి బయలుదేరాము. మిగతా వాళ్ళందరూ వెనకలో వస్తున్నారండి. అంటే 4 బైక్స్, ఒకటి స్కూటీ, 3 బైక్స్ అనమాట. అండ్ మిగతా వాళ్ళు వెనకలు వస్తున్నారు. స్టార్టింగ్లోనే పెద్ద గణపతి అయితే చూసామన్నమాట. చాలా బాగుంది కూడా, నిండుగా ఉంది. కూర్చొని ఎంత బాగున్నాడంటే అంత బాగున్నాడు గణపతి. అంటే మట్టి గణపతి అయితే కాదు, ఆదోన్లో మ్యాక్సిమం మట్టి గణపతే పెట్టారండి. పెద్ద పెద్దవి మాత్రమే హైదరాబాద్ నుంచి అలా తెచ్చారు. కానీ ఇప్పుడు చూసేదైతే చాలా పెద్ద గణపతి అండి, మట్టితో చేశారంట. గ్రేట్ అసలు, ఎంత పెద్ద గణపతి. అండ్ యాక్చువల్లీ ఇది మా మేడం వాళ్ళు, మా కొలీగ్స్ పెట్టారంట. I'm shocked అండి అసలు వాళ్ళు పెట్టారనంగానే. అండ్ ఇప్పుడు ఉండేదైతే కనుక మేము మా పాతింటి కాడ ఉంటిం కదా, అక్కడ ఉండేదండి గణపతి. అంటే పిరమిడ్లో పెట్టారనమాట. అండ్ ప్రతిసారి మేము అంటే బాడగగా ఉంటాం కదా ఇండ్లు తీసుకొని, అక్కడ కంపల్సరీగా పోయి చూస్తామన్నమాట. అండ్ బాలగణేష చాలా బాగున్నాడు, ముద్దుగున్నాడు. అండ్ హనుమాన్ గణపతి అండి, ఏవేవో చేస్తున్నాడు పాపం. రీల్స్లో చూడాలి, అంటే వినాయక చవితి వచ్చేటప్పుడు శివుడు ఒకసారే నా రూపాన్ని మారుస్తే మీరు ఎన్నిసార్లు మా రూపాన్ని మారుస్తున్నారా అని. నిజంగా అంటే అది అంటే ఆ వీడియోస్ అయితే నిజంగా సెట్ అవుతాయండి గణపతికి. ఇప్పుడు ఉండే దాంట్లో వెళ్ళైతే వాళ్ళ నాన్న ఒక్కసారి రూపం మారుస్తే మనం ఎన్నిసార్లు అంటే ప్రతిసారి గణపతిని చేసినప్పుడు అంటే గణపతి చవితి వచ్చినప్పుడంతా కూడా ఏదో వెరైటీ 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 గణపతుల్ని పెడుతున్నాము. అలా కాకుండా ఒరిజినల్గా అంటే ఎలా ఉండేది అలానే పెడితే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారు కదా గణపతి ఎంత బాగున్నాడో చూడండి అసలు. ఇట్లా కూర్చున్న గణపతులు అలా అంటే అట్లా పెడితే విగ్రహాలు చాలా బాగుంటుంది. ఏవేవో పెడుతుంటారు, అలా అయితే నాకైతే అసలుకి ఇష్టం లేదనమాట. నేను ఎంకరేజ్ కూడా చేయను అలాంటివన్నీ కూడా. అండ్ అంటే గణపతి అంటే ఎలాగా గణపతి రూపంలోనే ఉండాల, వేరే వేరే అంటే ఈగ గణపతి అంటారు, సంథింగ్ సంథింగ్ చెప్తుంటారు కదా, అలా ఇష్టం లేదు నాకు. చాలా పెద్ద గణపతి అండి ఇప్పుడైతే మనం చూసేది, చాలా పెద్దది. అంతా అంటే పార్ట్లు పార్ట్లు డివైడ్ చేసి తీసుకొని వచ్చారంట. చాలా బాగుంది కూడా, డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు.
అండ్ ఈ డెకరేషన్కి పెట్టేటివి అంటే అమౌంట్ కూడా కొద్దిగా, అంటే ఆ డెకరేషన్ పెట్టే బదులు వేరే అంటే పేదలకు అలాగా అన్నదానం చేసినా కూడా చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా. అంటే వాళ్ళకు అంటే ఒకరి ఆకలి తీర్చినట్టు కదా. సో ఇది నా పర్సనల్ ఒపీనియన్ అండి. Please don't waste the money. ఎవరికేం ఊరికే రావు కదా, సో వేస్ట్ చేయొద్దండి. అండ్ ఈ గణపతి కూడా చాలా బాగున్నాడు. ఎక్కడ చూసినా డెకరేషన్కే పెడుతున్నారు అమౌంట్ అంతా కూడా. So please don't waste the money, please take care. And ఈ వీడియో నచ్చినట్టయితే please subscribe to my channel and don't miss it to watch my videos.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్స్ కూడా చేయండి.